హలో ఫ్రెండ్స్, చలిగాలుల పలకరింపు, పచ్చని పసిడి పొలాలు, రంగురంగుల ముగ్గులు, ఇంటి ముందర గంగిరెద్దుల సందడి. అవును, వచ్చేసింది సంక్రాంతి. అసలు సంక్రాంతి అంటే ఏమిటి? భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు ఎందుకు జరుపుకుంటారు? దీని వెనుకున్న విషయాలు ఏమిటి? ఈ పండుగ మన సంస్కృతిలో ఎంత ప్రత్యేకం? మరియు సంక్రాంతి అనగానే మనకు వెంటనే గుర్తొచ్చే మరో అద్భుత ఘట్టం శబరిమల మకర జ్యోతి. దీని గురించి కూడా తెలుసుకుందాం. మరియు సంక్రాంతి ముందు కొన్ని రోజులు వివాహాలు, గృహ ప్రవేశాలు ఇలా శుభకార్యాలు ఎందుకు చేయకూడదు అంటారు? సంక్రాంతి రోజు నుండి మళ్ళీ వివాహాలు, శుభకార్యాలు మొదలవుతాయి. అసలు దీనికి గల కారణం ఏమిటి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. సంక్రాంతి అంటే మారడం అని అర్థం. సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్నే మకర సంక్రాంతి అంటారు. ఈ రోజు నుండే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఇది దేవతలకు పగలు అని నమ్ముతారు. అందుకే ఇది ఎంతో శుభప్రదం. సంక్రాంతి పండుగ కొన్ని రోజుల ముందు ఎందుకు శుభకార్యాలు చేయకూడదంటారు, అనగా పెళ్ళిళ్ళు అవి ఎందుకు చేయకూడదు అంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సంక్రాంతి అంటే కేవలం క్యాలెండర్ మారడం కాదు, భూమి తన గమనాన్ని మార్చుకునే అద్భుత ఘట్టం. ఈ రోజు నుండే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. దీనిని దేవతలకు పగలు అని ఎందుకంటారంటే, మన మానవ కాలమానం ప్రకారం 6 నెలలు గడిస్తే అది దేవతలకు కేవలం ఒక రోజుతో సమానమని పురాణాలు చెబుతాయి. మకర సంక్రాంతి నుండి కర్కాటక సంక్రాంతి వరకు ఉండే ఈ 6 నెలల కాలం దేవతలు మేల్కొనే సమయం, అనగా వారి పగలు, డే టైంతో సమానం. దీని వెనుక ఉన్న అసలు అర్థం ఏంటంటే, పగలు అంటే వెలుతురు, జ్ఞానం మరియు చైతన్యం. చీకటి దక్షిణాయనం నిద్రకు సంకేతమైతే, వెలుతురు ఉత్తరాయణం పురోగతికి సంకేతం. ఈ కాలంలో అనగా ఉత్తరాయణంలో సూర్యరశ్మి నేరుగా ఉండి ప్రకృతిలో సానుకూల శక్తి పెరుగుతుంది. అందుకే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలన్నీ ఈ పగలు లాంటి ఉత్తరాయణంలోనే మొదలవుతాయి. మహాభారతంలో భీష్మ పితామహుడు కూడా ప్రాణాలు వదలడానికి ఈ ఉత్తరాయణం కోసమే అంపశయ్యపై వేచి చూశారు. భీష్ముడికి ఒక వరం ఉంది, అదే స్వచ్ఛంద మరణం. అంటే ఆయన ఎప్పుడు అనుకుంటే అప్పుడే ప్రాణం వదలవచ్చు. మహాభారత యుద్ధంలో గాయపడి అంపశయ్యపై ఉన్నప్పుడు ఆ సమయంలో అప్పుడు దక్షిణాయనం నడుస్తుంది, అంటే చీకటి, అశుభకాలం. కానీ ఉత్తరాయణం అనేది సంక్రాంతి. ఇది దేవతలకు పగలు మరియు మోక్షానికి ద్వారం లాంటిదని ఆయన నమ్మకం. అందుకే ఆ చీకటి నొప్పిని భరిస్తూ దాదాపు 58 రోజులు అంపశయ్యపై అనగా ఆ బాణాల మంచం మీదే పడుకొని సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే మకర సంక్రాంతి అనగా ఉత్తరాయణం పుణ్యకాలం రాగానే ఆయన తన ప్రాణాలను వదిలారు.
ఎందుకంటే ఈ వెలుగు బాటలో వెళ్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. అందుకే సంక్రాంతి ముందు రోజుల్లో దక్షిణాయనం ఉంటుందని, అప్పుడు వివాహాలు, శుభకార్యాలు ఏవీ జరగవు. సంక్రాంతి అప్పుడు ఉత్తరాయణం రాగానే అప్పటి నుండి శుభకార్యాలు, పెళ్ళిళ్ళు అన్నీ మొదలవుతాయి. మనం రాత్రి నిద్రపోయి ఉదయం ఎలాగైతే ఉత్సాహంగా పనులు మొదలు పెడతామో, ఈ ఉత్తరాయణం అనేది ఈ భూమికి, దేవతలకు అలాంటి ఒక బిగినింగ్ ఆఫ్ the day. చీకటి నుండి వెలుగులోకి, బద్ధకం నుండి బాధ్యతలోకి మనం ప్రయాణించే సమయం ఇది. సో సంక్రాంతి ముందు పెళ్ళిళ్ళు ఎందుకు జరగవు, తర్వాత ఎందుకు జరుగుతాయి అనే దాని గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం భోగి, సంక్రాంతి, కనుమ పండుగల గురించి తెలుసుకుందాం పదండి. సంక్రాంతి పండుగ అనేది ముఖ్యంగా రైతుల పండుగ. పంటలు చేతికి వచ్చే సమయం కాబట్టి ఇది ప్రధానంగా రైతుల పండుగ. ఇది ప్రకృతికి, సూర్యుడికి కృతజ్ఞతలు చెప్పుకునే సమయం. మొదటి రోజు భోగి. పాత సామాన్లను, చెడు ఆలోచనలను మంటల్లో వేసి కాల్చేయడం దీని అంతరార్థం. అంటే కొత్త జీవితానికి నాంది. ఈ రోజున ఏం చేస్తారు అంటే తెల్లవారుజామునే భోగి మంటలు వేస్తారు. ఇంట్లో చిన్నపిల్లలకు భోగి పండ్లు అనగా రేగుపళ్ళు, చిల్లర నాణేలు, పూలు తల మీద పోసి దిష్టి తీస్తారు. ఈరోజు కొంతమంది బొమ్మల కొలువు పెట్టడం ఒక ప్రత్యేకత. ఇక రెండవ రోజు మకర సంక్రాంతి. ఇది పండుగలో అత్యంత ముఖ్యమైన రోజు. సూర్య భగవానుడిని పూజించే రోజు. ఈరోజు ఏం చేస్తారంటే పొంగల్, కొత్త బియ్యం, బెల్లం, పాలు కలిపి పొంగలి వండి సూర్యుడికి నైవేద్యం పెడతారు. పొంగల్ అంటే పొంగి పొర్లడం, అంటే ఐశ్వర్యం పొంగి పొర్లాలి అని అర్థం. హరిదాసులు మరియు గంగిరెద్దులు ఇంటింటికి తిరుగుతూ ఆశీర్వచనలు ఇస్తారు. మరియు ఇంటి ముందు రంగురంగులతో ముగ్గులు వేసి మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. దానాలు ఈరోజు చేసే నువ్వుల దానం, వస్త్రదానం చాలా పుణ్యమని నమ్ముతారు. మరియు ఈ పండుగకు అత్యంత ముఖ్యమైనది పిండి వంటలు, అప్పాలు, రకరకాల స్వీట్స్. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు అనేక రకాల పిండి వంటలను చేసుకుంటారు. ఇక మూడవ రోజు కనుమ. వ్యవసాయంలో మనకు తోడుగా నిలిచే పశువులను పూజించే రోజు ఇది. ఈరోజు ఏం చేస్తారు అంటే ఎద్దులను, ఆవులను శుభ్రం చేసి కొమ్ములకు రంగులు వేసి పూజిస్తారు. గ్రామాల్లో కోడి పందాలు, ఎడ్ల బండ్ల పోటీలు ఈరోజు చాలా జోరుగా సాగుతాయి. మరో విశేషం ఏమిటంటే ఈరోజు గాలిపటాలను ఎగరవేస్తారు. ఆకాశం అంతా రంగురంగుల గాలిపటాలతో నిండిపోతుంది. ఇప్పుడు మనం మకర జ్యోతి గురించి తెలుసుకుందాం. మకర సంక్రాంతి రోజు సాయంత్రం శబరిమల పొన్నబలమేడు కొండల్లో ఈ జ్యోతి 3 సార్లు దర్శనమిస్తుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ఈ పుణ్య సమయంలో అయ్యప్ప స్వామికి మకర విలక్కు పూజ నిర్వహిస్తారు. కోట్లాది మంది భక్తులు ఈ జ్యోతిని దర్శించుకుంటారు. పండుగ వెనుక ఉన్న ఆధ్యాత్మిక పరమార్థానికి ఇది ఒక నిదర్శనం.
ఈ పండుగ ఎక్కడ ఎక్కువగా జరుపుకుంటారు అంటే తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో ఈ పండుగ కలే వేరు. ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతాయి. తమిళనాడులో పొంగల్గా, పంజాబ్లో లోహ్లీగా, కర్ణాటకలో సుగ్గీగా దేశవ్యాప్తంగా రకరకాల పేర్లతో జరుపుకుంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, సంక్రాంతి అంటే కేవలం ఎంజాయ్ చేయడం మాత్రమే కాదు, మన సంస్కృతిని, ప్రకృతిని గౌరవించడం కూడా. ఈ పండుగ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ మీకు మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. మీరు ఈ సంక్రాంతిని ఎలా జరుపుకుంటున్నారు అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. మరోసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.